శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఎవరికీ తెలియకుండా ఒక్కసారి నా మాట వినిబిడ్డా, ఈరోజు ఎలా అయినా సరే చెప్పి తీరాలి, వింటే నీకే అర్థమవుతుంది తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఈరోజు నీతో మాట్లాడే తీరాలమ్మా. ఎలా ఉన్నావు తల్లి? నువ్వు సంతోషంగా లేవన్న విషయం నాకు అర్థమవుతుంది. ఈ క్షణం నీకోసం ఒక తియ్యటి శుభవార్తను తీసుకువచ్చాను. దిగులుగా దీనంగా కూర్చుని ఈ బాబా కోసం ఎదురుచూస్తూ ఉన్నావు కదూ. నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి బిడ్డా. నువ్వు సంతోషంగా లేవని అర్థమవుతూ ఉంది. ఎన్నో భయాలు, బాధలు, మనసులో తట్టుకోలేని బాధ, ఎన్నో అనుమానాలు, అవమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదమ్మా. ఏం జరుగుతుందో, ఏ క్షణంలో ఎటువంటి వార్త వినాల్సి వస్తుందో అని నీ మనసు కలత చెంది కూర్చున్నావు కదా. నిస్సహాయ స్థితిలో అలా కూర్చుని ఉన్నావు కదా తల్లి. కానీ నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వదులుకోలేదని ఈ బాబాకి తెలుసమ్మా. అది నాకు అర్థమవుతుంది బిడ్డా. నీ sai పాదాలు మోపిన చోట పరమ పావనమవుతుంది బిడ్డా. ఎంతో ఓర్పుతో సహనంతో నా రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదో. పైకి ఎంతలా నవ్వుతూ కనపడినా నీ సాయికి నా భక్తుల కళ్ళలో దాగిన కన్నీరు కనిపిస్తూనే ఉంటుందమ్మా. మరి నీ సందేహం ఏమిటో అది కూడా నాకు తెలుసు బిడ్డా. sai నీకు అన్నీ తెలుసు అంటావు కదా, మరి నిన్ను నమ్ముకున్న వారికి కష్టాలు దుఃఖాలు ఎందుకు మిగులుస్తున్నావు sai? మా కష్టాలను చూసి నువ్వు ఎందుకు స్పందించవు అని నీ సందేహం నీలో ఈ క్షణం మెదులుతూ ఉందని నాకు కూడా తెలుసు బిడ్డా. జీవితంలో ప్రతి చోట నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను తండ్రి. ఎప్పుడు నన్ను గెలిపిస్తావన్న సందేహం కూడా నీ మనసులో ఉందని నాకు తెలుసు బిడ్డా.
ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను కదా sai. నా కళ్ళు కాయల కాచేలా ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది నాకు ఎప్పుడు దక్కుతుందో తెలియకుండా ఉంది baba అని నువ్వు అనుకోవడం కూడా నాకు తెలుసు బిడ్డా. ఇంకా ఎన్ని ఏళ్ళు ఈ కష్టాలు అనుభవించాలని, ఈ కర్మ ఇంకా ఎన్ని రోజులు నాకు చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతూ ఉన్నానని అనుకుంటున్నావు కదా బిడ్డా. ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు baba, ఈ ఒంటరి పోరాటం? నువ్వున్నావన్న ధైర్యమే ఇంకా నన్ను బ్రతికిస్తుంది. ఈ కష్టాలని అవమానాలని భరించలేకపోతున్నాను తండ్రి అని ప్రతిరోజు కూడా నువ్వు నా మీద నమ్మకంతో కోరుకుంటూ ఉన్నావని కూడా నాకు తెలుసు బిడ్డా. ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నువ్వు అనుభవిస్తున్నవన్నీ కూడా నీ జీవితంలో అతిపెద్ద పరీక్షలే. ఇదే నీ జీవితానికి అతిపెద్ద పరీక్ష. దీన్ని నువ్వు కొంచెం ఓపికతో సహనంతో తట్టుకుని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుంది బిడ్డా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కుతాయి. నీకు తోడుగా నీడగా ఎప్పుడు కూడా నేనున్నానమ్మా. ఇంతకాలం ఎంతో సహనంతో ఓపికతో ప్రేమగా ఉన్నావు. ఏ కష్టం వచ్చినా sai నువ్వే నాకు దిక్కు అనుకుంటూ ముందుకు వెళ్ళావు. వెనక్కి తిరిగి చూసుకోలేదు. చాలా మంచిది తల్లి. అదే ఆశతో అదే నమ్మకంతో ముందుకు వెళ్ళు. నీకు కష్టాలు జీవితకాలం ఉండవు బిడ్డా. తప్పకుండా నీకు చివరి దశలో మంచి ఉన్నతమైనటువంటి జీవితం లభిస్తూ ఉంటుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డా, ఈ లోకంలో దేని మీద కూడా అసలు ఆశ పెంచుకోకు తల్లి. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా దేని మీదైనా సరే ఆశపడ్డం మంచిది కాదమ్మా. ఏ బంధమైనా సరే నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది ఎటువంటి తప్పుడు నిర్ణయాన్ని కూడా తీసుకోవద్దు. ఇది నీకొక పరీక్ష కాలం. ఎవరూ కూడా ఈ లోకంలో శాశ్వతం కాదనే విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా ప్రతి క్షణం కూడా గుర్తుపెట్టుకుని ఉండాలి తల్లి. విధి రాతని మనం తప్పించలేము. ఒకరు ముందు వెళ్తారు, ఇంకొకరు తర్వాత వెళ్తారు బిడ్డ. కొందరు న్యాయంగా సహనంగా ప్రేమతో ఓపికతో నీలాగే ఉంటారు. మరికొందరు అన్యాయంగా విచ్చలవిడిగా ఒకరిని నిందిస్తూ ఒకరిని దూషిస్తూ దోచుకుంటూ బ్రతుకుతారు. అలాంటి వారి జీవితమే బాగుంటుంది కదా baba అని సంశయం కూడా నీలో ఉందని నాకు బాగా తెలుసు బిడ్డ. వారి జీవితం ఎలా ఉందనేది నువ్వు బయట నుంచి చూసి చెప్పకూడదు తల్లి. నాకు తెలుసు వారి కర్మ ఫలితం వారు ఎలా అనుభవిస్తారనేది. నువ్వు నా బిడ్డవి, నేను నీకు తోడుగా ఉండి నిన్ను రక్షిస్తూ ఉంటాను బిడ్డా. ఈ ప్రేమ సహనం ఎప్పటికీ కూడా కోల్పోవద్దు. ఇవి ఉంటే నీ జీవితంలో సాధించలేనిదంటూ ఏదీ లేదమ్మా. నా మీద నమ్మకం ఉంచుకుని నా చెయ్యి విడవద్దు. నీ చెయ్యి ఎప్పుడు కూడా నేను విడవను తల్లి. మీ స్నేహం, ప్రేమ, నమ్మకం ప్రతి కష్టంలో కూడా నీకు ధైర్యంగా నిలుస్తుంది. ఏ బంధమైనా సరే దూరమయ్యిందని అస్సలు బాధపడవద్దు.
నిన్ను మోసం చేసిన వారికి కూడా మంచి జరగాలని కోరుకుంటావు కదా, అలాంటి నీ మంచి మనసే నాకు నచ్చిందమ్మా. నీ మంచి మనసే నన్ను నీ దగ్గరికి చేర్చింది, నీకు మరింత దగ్గరయ్యేలా చేసింది. నీ బాబాని నువ్వు నమ్మడం కాదు బిడ్డా, నేనే నిన్ను నమ్ముతున్నాను. నిన్ను అవమానాలు నీకు ఎన్నో ఎదురవుతున్నాయన్నా సరే ఇంకెన్ని అవమానాలు భరించాలి బాబాని ప్రతిరోజు నువ్వు నన్ను మొరపెట్టుకుంటూ ఉన్నావు. కానీ ఏ రోజు కూడా వాళ్ళకి శాపనార్థాలు పెట్టడం కానీ వాళ్ళు అనుభవించాలని కానీ అనుకోలేదు. అదే నీ మంచితనం బిడ్డా. నీ మంచి మనసు ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ వచ్చేది కాదమ్మా. ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నావు. నా కష్టం మరొకరికి రావాలని నువ్వు ఎప్పుడు కూడా కోరుకోలేదు బిడ్డా. నిన్ను మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే అందరూ మంచిగా ఉండాలని అనుకుంటున్నావు. అదే నీ మంచితనమమ్మా. నీ నిష్కల మనసుకి నేను దగ్గరయ్యాను. చీకటిలో నుంచి వెలుగుకు వచ్చే సమయం కూడా వచ్చేసింది బిడ్డా. నీ కష్టాలు, బాధలు, దిగులు అన్నీ పోయి నువ్వు సంతోషంగా ఆనందంగా వచ్చే రోజు వచ్చేసిందమ్మా. నువ్వు దేనికి కూడా దిగులు పడవద్దు. మీ baba నీకు తోడుగా నేను ఉన్నాను కదా. నీకు అన్యాయం చేసిన వారికి, నిన్ను మోసం చేసిన వారికి, నిన్ను అవమానించిన వారికి వారి తప్పు వారు తెలుసుకునేలా నిన్ను తప్పకుండా చేస్తాను బిడ్డా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా తమను తాము తెలుసుకుని తీరాల్సిందే. నీకు కావాల్సింది నేను ఇస్తాను. ఇక నువ్వు దేని గురించి కూడా దిగులు పడి ఆలోచించాల్సిన అవసరమే లేదు బిడ్డా. నీ తండ్రి నీకు అండగా ఉన్నాడు. ఇక నువ్వు దేని గురించి కూడా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం అనేది ఉండనే ఉండదమ్మా. నీ తండ్రి నీకు తోడుగా ఉన్నాడు. ఇక నీ జీవితంలో ఆనందకరమైన రోజులు చూసి నీ తండ్రి సంతోషించాలి అనుకుంటున్నాడు. ఈ sai నీకు అండగా ఉండగా నీకు దిగులెందుకమ్మా? నీకు ఆనందకరమైన జీవితాన్ని తీసుకువచ్చాను, నీకోసమే తీసుకువచ్చాను. నీ మంచి మనసుకు మెచ్చి నువ్వు కోరుకుంటున్న సంతోషాలన్నింటినీ కూడా నీ జీవితంలోకి తీసుకువస్తున్నాను, ప్రసాదిస్తున్నాను బిడ్డా అని మన బాబాగారైతే ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారందరికీ కూడా ఆ కష్టాల నుంచి బయటపడవేసి ధైర్యంగా మంచి ఊరటనిచ్చే సందేశాన్ని అయితే అందించారండి. baba మీద నమ్మకం ఉంటే చాలు, baba మనకు కావాల్సిందంతా ఇస్తారు. మన జీవితాన్ని ఆనందమయంగా తీర్చిదిద్దుతారు, ఎంతో సంతోషంగా జీవించేలా చేస్తారు. మనం ఎలా అయితే సంతోషంగా ఉంటామో, ఏది మనకి మంచి బంధంలో సంతోషంగా ఉంటామో, జీవితాన్ని ఆనందంగా ఆస్వాదిస్తామన్న విషయం తప్పకుండా మన బాబాగారికి తెలుసు. మన baba మీద నమ్మకం ఉంచండి చాలు, baba మనకి సంతోషకరమైన జీవితాన్ని ప్రసాదిస్తారు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.